కరీంనగర్ లో కాంగ్రెస్ బీజేపీ మరో డ్రామా. పోటీ పడి తిట్టుకుంటున్న పొన్నం బండి, మీరేం చేసిందంటే మీరేం చేసిందంటూ డైలాగ్ వార్. వారం రోజుల క్రితమే మొదలైన హై డ్రామా కేంద్రానికి వ్యతిరేకంగా అంటూ పొన్నం దీక్ష, రైతుల కోసం అంటూ బండి సంజయ్ దీక్ష. పొన్నం బండి కామెంట్లపైనే మీడియా ఫోకస్. తమ పార్టీని తక్కువ చేసి చూపే ప్రయత్నమే అంటున్న బీఆర్ఎస్ నేతలు. బీజేపీ గెలుపు కోసం కాంగ్రెస్ కష్టపడుతోందని విమర్శలు. ఇక ఎన్నికల్లో ఏ పార్టీ అయినా తమ గెలుపు కోసమే పనిచేస్తుంది. కాంగ్రెస్ బీజేపీ తమ మధ్యలో పచ్చగడ్డి వేసిన బగ్గుమంటుందని చెప్పుకుంటాయి. కానీ రాష్ట్రంలో మాత్రం రెండు పార్టీల మధ్య మంచి అవగాహన ఉందనే ప్రచారం అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి జరుగుతోంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలోనూ బీఆర్ఎస్ పార్టీ అదే ఆరోపణ చేస్తుంది. కరీంనగర్ లోక్సభ స్థానంలో బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ తీవ్రంగా కష్టపడుతుందనే మాట వినబడుతోంది. ఇంకా అక్కడ అభ్యర్థిని ప్రకటించిన పాపాన పోలే మనం చూస్తా ఉన్నాం. ఇక ponnam prabhakar తిడితే బండి సంజయ్, బండి సంజయ్ తిడితే ponnam prabhakar మనం చూసినాం కదా, మొన్నటి దాకా కూడా చూసినాం గదే ముచ్చట, మళ్ళీ ఇప్పుడు గదే ముచ్చట తెరలేపుతా ఉన్నారు. ఇక వాళ్ళకు వాళ్ళకు లొల్లు ఉందని చెప్పేసి క్రియేట్ చేయాలి, మేము ఒకటి కాదు అని చెప్పేసి లోపల ఎంత ఉన్నా కూడా నువ్వు తిట్టినట్టు చేయి నేను ఏడిచినట్టు చేస్తా, నువ్వు గిచ్చినట్టు చేయి నేను ఏడిచినట్టు చేస్తా, నువ్వు కొట్టినట్టు చేయి నేను ఏడిచినట్టు చేస్తా, ఇదే కథ నడిపిస్తా ఉన్నారు. ఈ డ్రామాకు తెరలేపుతా ఉన్నారు. మొత్తం మీద కేంద్రం కోసం దీక్ష చేస్తానని ponnam prabhakar అంటే, రైతుల కోసం దీక్ష చేస్తానని బండి సంజయ్ అంటాడు. మరి మొత్తం మీద ఇది ఎన్నికల దగ్గర పడ్డాకనే వచ్చిందా? రైతు బంధు ఇవ్వకపోతే ఏ ఒక్కరు ప్రశ్నించపాయ్, రైతుల పంటలు ఎండిపోతుంటే ఏ ఒక్కరు ప్రశ్నించపాయ్. ఎన్నికల ముంగట పంట కొనుగోలు ఉన్నాయి కాబట్టి కొంటలేరు కాబట్టి ముంగట పడ్డారు. కానీ ఏమి లేదు, లోపాయికారి ఒప్పందాలు బాగా ఉన్నాయి బీజేపీకి కాంగ్రెస్కు రాష్ట్రంలో. దేశంలో మాత్రం భగ్గుమంటదని మాత్రం వాస్తవం, కానీ రాష్ట్రంలో మాత్రము ఎందుకంటే రేవంత్ రెడ్డి నెక్స్ట్ బీజేపీలకే పోతాడు కాబట్టి మా మంచిగా లోపాయికారి ఒప్పందాలు కుదిరించుకున్నారని చెప్పేసి ముచ్చట్లు పడుతున్నాయి.